భద్రాద్రి రాముడికి ఎయిర్వేస్ ఉండాలి, రైల్వేస్ ఉండాలి, రోడ్వేస్ అంటే ఏదో రకంగా తీసుకొచ్చాము. ఇప్పుడు ఛత్తీస్గఢ్కి రైల్వే లైన్ కూడా వచ్చింది. దాన్ని అప్ టు పాండురంగాపురం నుంచి సారపాక అంటే సాకేతపురి గోదావరి ఒడ్డు యువతల వరకన్నా ఈ టర్మ్లో మనం పూర్తి చేసుకుంటే 16 కిలోమీటర్లే. అది నేను 10-20 సంవత్సరాలుగా సర్వే చేయించింది. ఇప్పుడు ఆ లైన్ శాంక్షన్ అయింది కాబట్టి మన భద్రాద్రి రాముడు వరకు రైల్వే లైన్ ఉండాలి. అదేవిధంగా ఎయిర్వేస్ ఉంటుంటే దక్షిణ ఇది భద్రాద్రి అయోధ్య కంటే మనకు ప్రాశస్త్యం కలిగినటువంటి ప్రాంతం. అటువంటి ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలంటే అన్ని రంగాల ట్రాన్స్పోర్ట్ ఉండాలని చెప్పి ఆనాడే జాతీయ రహదారి విజయవాడ టు జగదల్పూర్ తీసుకొచ్చాం. ఇప్పుడు కొత్తగూడెం టు కౌటాల పని నడుస్తుంది. అదే గుణంగా కొత్తగూడెం టు హైదరాబాద్ వయా ఇల్లెందు తొర్రూరు పని నడుస్తూ ఉంది. అదేవిధంగా రాజమండ్రి కూడా ఒక లైన్ ఉంది, అది పోలవరం అలైన్మెంట్ లో దాన్ని మళ్ళీ సర్వేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రకంగా ఈ భద్రాద్రి ఆలయం చుట్టూ జాతీయ రహదారులు రావాలి. ఇప్పుడు పోలవరం, సమ్మక్క సారక్క, అన్నారం, సుందిళ్ళ, అదేవిధంగా కాళేశ్వరం పూర్తయి బ్యారేజీలు ఉన్నాయి కాబట్టి భట్టి గారు ముఖ్యమంత్రి గారు ఆలోచన చేసి దీన్ని నావిగేషన్ గా గతంలోనే ఫ్రెంచ్, డచ్ వాళ్ళు కూడా వెంకటాపురం నుంచి బకింగ్హామ్ కెనాల్ ద్వారా మద్రాసుకి నావికా పరంగా ఉండేది. అప్పుడు రోడ్డు లేకపోవటం వల్ల అప్పుడు ప్రజా జీవితం మొత్తం గోదావరి తల్లి మీదనే ఆధారపడి ఉండేది. ఇప్పుడు కూడా మన పవర్ ప్రాజెక్ట్స్ కానీ అదేవిధంగా ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ కానీ మన రాష్ట్రానికి సంబంధించిన అన్ని కూడా గోదావరి తల్లి పాదాల చెంతనే ఉన్నాయి. ఇప్పుడే అక్కడ సరస్వతి పుష్కరాల్లో భట్టి గారు, అదేవిధంగా ప్రాణహిత గోదావరి సంగమంలో, త్రివేణి సంగమంలో స్నానం ఆచరించి ముక్తేశ్వర స్వామిని దర్శించుకొని భద్రాద్రి రాముడి దగ్గరకు వచ్చాం. ఈ మధ్యలో చాలా దేవాలయాలు ఉన్నాయి. ధర్మపురి ఉంది, అనేక దేవాలయాలు ప్రతి జిల్లాలో కూడా, కరీంనగర్, వరంగల్, అదేవిధంగా ఖమ్మం. ఈ దేవాలయాల యొక్క సందర్శన, నావిగేషన్, అదేవిధంగా రైల్వేస్, అదేవిధంగా రోడ్వేస్, ఎయిర్వేస్. అంటే సాంబశివరావు చెప్పినట్టుగా గిరిజన జిల్లా అయినా ఇది రాష్ట్రానికి దేశానికి వెలుగులు చెందినటువంటి జిల్లా. నల్ల బంగారంతో ఈ యొక్క రాష్ట్రానికి వెలుగులు నింపినటువంటి కొత్తగూడెం జిల్లా బొగ్గుట్ట. ఇది ఈ బొగ్గుట్ట లాంటిది, దీని అభివృద్ధి ఆగకూడదు. టెక్నాలజీ మారుతుంది, పరిస్థితులు మారుతున్నాయి. ఒకప్పుడు భూగర్భ గనులు ఉండే, ఇప్పుడు ఓపెన్ కాస్ట్ వచ్చింది, ఇప్పుడు మళ్ళీ భట్టి గారు సోలార్ పట్టుకొచ్చారు. కాబట్టి టెక్నాలజీ వల్ల మళ్ళీ పాతదే కావాలా కొత్తదే కావాలంటే కుదరదు. ఏది అవసరమో, ఏది ప్రజలకు అవసరమో, ఏది చీపుగా ప్రజలకు అందించగలుగుతామో భట్టి గారు ఆలోచిస్తున్నారు. అదేవిధంగా ఆయన గారి దగ్గర అన్నీ ఉన్నాయి. ఏమున్నాయి? మాట్లాడకపోయినా చిరునవ్వుతోటే సమాధానం చెప్తుడు. అది అవునా కాదా మీకు అర్థం కావాలి. భగవంతుడు ఆయనకు ఒక వరం ఇచ్చాడు. ఆ వరం ద్వారా బొగ్గుతోటి విద్యుత్ శక్తిని తయారు చేస్తుండు. అదేవిధంగా అనేక రంగాల నుంచి ఆర్థిక శక్తిని బలోపేతం చేసి రాష్ట్రాన్ని నడపడానికి పాత స్కీములన్నీ కంటిన్యూ చేసుకుంటూనే కొత్త స్కీములను కూడా విజయవంతంగా నడపడానికి ఆయన యొక్క సహనం, ఆయన యొక్క ఓర్పు, ఆయన యొక్క తెలివితేటలు మనం ఉపయోగించుకోవాలి. కాబట్టి భట్టి గారి ఆర్థిక శాఖ ఉంది, పవర్ ఉంది, ఇక ఈ రెండు ఉంటే మనకు పెద్ద అడ్డం ఉండదు. కాబట్టి దయచేసి సీతారామానికి సంబంధించి కూడా సాంబశివరావు చెప్పారు, మీ మీ నియోజకవర్గాల్లో శాసనసభ్యులు మీరు డిస్ట్రిబ్యూటరీ కెనాల్స్ కి ల్యాండ్ ఎక్విజిషన్ ప్రయత్నం చేయండి. పినపాకలో ఈ సంవత్సరమే 25-30 వేల ఎకరాలు వస్తుంది. కొత్తగూడెంలో సింగభూపాలం లాంటి ట్యాంక్స్ కి మనం ఇరిగేషన్ ఇచ్చేస్తే దాని కింద వర్షాలు వచ్చినా రాకపోయినా పంటలు పండించుకోవచ్చు. అశ్వారావుపేటలో మూకమామిడి ఉంది. ఇటువంటి చెరువులు నింపుకుంటూనే అన్నపరెడ్డిపల్లి అన్నదైవం, ఇటువంటి మీడియం ఇరిగేషన్, మైనర్ ఇరిగేషన్ చెరువులు నింపుకుంటూ డిస్ట్రిబ్యూటెడ్ అయ్యే లోపల కూడా గోదావరి జలాలు వైరా నియోజకవర్గానికి వెళ్తున్నాయి. వైరా ఎమ్మెల్యే గారు బాగా హుషారు, ఆయన రాజీవ్ కెనాల్ తవ్వుకుంటున్నాడు, రేపు వైరా ప్రాజెక్టు నింపుకోబోతున్నాడు. ఎప్పుడు గోదావరి ప్రారంభమైతే అప్పుడే రామదాస్ గారు నాకు జూన్ లోనే నాట్లు పోయాలా, జూన్ లోనే నాట్లు వేయాలని చెప్పి ఉర్రూతలూగుతున్నాడు. ఇట్లా ఉత్సాహం కలిగినటువంటి శాసనసభ్యులు, ప్రజల పట్ల ఒక దృష్టి ఉన్నటువంటి శాసనసభ్యులు, అదేవిధంగా ప్రజాప్రతినిధులు ఉంటే పనులు ఏ రకంగా వేగవంతంగా పూర్తి చేసుకోవచ్చో ఈ 16 నెలల రేవంత్ రెడ్డి గారి పరిపాలన మీకు రుజువు చేస్తా ఉంది. ఆర్థికపరమైన కష్టాలు లేవా అంటే అందరికీ ఉంటాయి. మీ ఇంట్లో మీకుంటాయి, మా ఇంట్లో మాకుంటాయి, భట్టి గారు అంతకంటే ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే పాత కొత్త మొత్తం ఆయన భుజాన్ని వేసాం, మొయ్యమని చెప్పాం. నా బోటోడు అయితే కింద పడేసేవాడు కానీ ఆయన పడేసేటట్లేడు. అయినా సరే అటువంటి ఓపిక మంతుడు మనకు ఉండటం, తద్వారా రేపు భవిష్యత్తులో ఇంకా ఆదాయాన్ని పెంచుకునే పద్ధతుల్ని అవలంబించే ఈ రాష్ట్రాన్ని భారతదేశంలో అగ్రగామి రాష్ట్రంగా, అభివృద్ధి చెందిన రాష్ట్రంగా, గిరిజన జిల్లా అయినా కొత్తగూడెం జిల్లా నవకాంతులతో మెరిసేటట్టుగా భట్టి గారి ఆధ్వర్యంలో మేము చేస్తామని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. కాబట్టి దయచేసి కొత్తగూడెం జిల్లా, అదేవిధంగా ఉమ్మడి ఖమ్మం జిల్లా మా ప్రాధాన్యత, అందుట్లో రైతులు, రైతు కూలీలు మా ప్రాధాన్యత, కార్మికులు, ఉద్యోగులు మా ప్రాధాన్యత. రాష్ట్ర ప్రభుత్వం ఎన్ని ఇబ్బందులున్నా అందరి కోరికలు, అందరి అవసరాలు దఫాల వారీగా తీర్చేటటువంటి బాధ్యతని భట్టి గారి ద్వారా మేము చేసి పెడతామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చెప్తున్నాం. కాబట్టి ఈ కార్యక్రమానికి ఆయన గారు ప్రతి నియోజకవర్గంలో 3 నుంచి 6 సబ్ స్టేషన్లు ఇస్తున్నారు. అంటే రేపు భవిష్యత్తులో రైతాంగానికి ఎక్కడా లో వోల్టేజ్ రాకూడదు మళ్లీ 10 సంవత్సరాల దాకా. వరుణ్ రెడ్డి గారు ఉత్సాహవంతుడైనటువంటి యువకుడు, నాకు ఇష్టమైనటువంటి అధికారి. ఆయన నోటి మాట చెప్తే దాన్ని ఇప్పుడు రైతులందరూ మనం పామాయి చేసుకుంటున్నాం. కరెంట్ లైన్లు అన్ని తోటలలో పోతున్నాయి. గాలి వచ్చినప్పుడు లేకపోతే మట్టబడ్డప్పుడు కరెంటు బ్రేక్ డౌన్ అవుతుంది. భట్టి గారిని అడిగితే పోయినసారి ఇదే కలెక్టరేట్ లో వరుణ్ రెడ్డి గారి మాట మాత్రం చెప్తే ఆయన ఆర్డర్స్ ఇచ్చాడు.
రైతులే ఖర్చులు పెట్టుకుంటాం, మీరు దగ్గరుండి వేయించుకోండి. తప్పకుండా మీ పామాయిల్ తోటల్లో మళ్ళీ అబ్స్ట్రక్షన్స్ రాకుండా, ఒక లైన్ తోటలో పోతే 2-3 ఎకరాలు పంట పోతుంది, మళ్ళీ ఆ మట్టం తిరిగి లైన్ మీద పడితే కరెంటు పోతుంది. ఈ రకంగా జిల్లా మొత్తం కూడా రేపు 4-5 ఏళ్లలో పచ్చబడబోతా ఉంది. మనం అడవిని పోగొట్టుకున్నాం, ఆ అడవి స్థానంలో పామాయిల్ పెంచుకుంటున్నాం. మా కలెక్టర్ గారు పోడు భూముల్లో బ్యాంబూని అంటే ఎదురుని పెంచడానికి ప్రయత్నం చేస్తాడు. ఆయన దాని మీద పరిశోధన చేశాడు. గిరిజనులు పోడు భూములు ఎక్కడైతే విద్యుత్ శక్తి లైన్లకు అవకాశం లేదో అటువంటి చోట ఎదురుని ఆళ్లే పెంచుకుని బైబ్యాక్ అరేంజ్మెంట్ చేసి తద్వారా ఆదాయాన్ని గిరిజనులకే ఇవ్వాలని. అదేవిధంగా పామాయిల్ అంతర్ పంటలలో మునగను కూడా ఆయన ప్రమోట్ చేస్తాడు. నిన్న మొన్న కాయలు కూడా చూపిస్తాడు టీవీలో. అంటే ఒక ఉత్సాహవంతుడైనటువంటి జిల్లా అధికారి వస్తే ఏ రకంగా జిల్లా పరుగులు తీస్తుందో జితేష్ గారిని చూసి మనం నేర్చుకోవాలి. నేను కూడా 45 సంవత్సరాలుగా అనేక మంది కలెక్టర్లు చూసా. చాలా మంది జితేష్ గారి మాదిరిగా పనిచేసే కలెక్టర్లు మనకు వచ్చారు. అందుకనే చాలా పనులు చేసుకోగలిగాం. గిరిజన ప్రాంతాల్లో అయితే నాకు తెలిసి ఈ జిల్లాలో నేను చేసినటువంటి కార్యక్రమాలు చూస్తే నాకు సంతృప్తి ఉంది. భవిష్యత్తులో ఇంకా భట్టి గారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సహాయ సహకారాలతోటి ముందుకెళ్తాం. కేంద్రంలో ఏదైనా పనులుంటే ఎంపీ గారిని సంప్రదిస్తాం. స్థానిక ప్రజాప్రతినిధులు ఎట్లయితే మీ మీ ప్రాంతాలకు అభివృద్ధిని కోరుకుంటున్నారో ఆ పనులు అయ్యేదానికి కూడా మీరు ప్రయత్నం చేయాలి. శాసనసభ్యులు ఒక్కడే కష్టపడితే సరిపోదు. అక్కడ భూమి కావాలి, కాలువ కావాలన్నా భూమి కావాలి, రోడ్డు వేయాలన్నా భూమి కావాలి. ఆ భూమిని ఆ రైతులు ఒప్పించి రైతులకి నష్టం లేకుండా కష్టం లేకుండా డబ్బులు ఇచ్చి వాళ్ళకి ప్రత్యామ్నాయం చూపించి మనం పనులు పూర్తి చేసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఇక్కడనే పక్కనే మెడికల్ కాలేజీ, అదేవిధంగా పోలీస్ సూపరింటెండింగ్ ఆఫీస్, ఇది కూడా ఇప్పుడు కమిషనరేట్ అయింది. అవుద్దా గురుగారు రోహిత్? అందుకని ఇక్కడే దగ్గరలోనే పెట్టమన్నా. ఎందుకంటే ఇది ఎక్కడో శ్మశానంలో పెట్టమన్నారు, నేను ఒప్పుకోలే. ఇటు భద్రాచలం ఉంది, ఇటు పినపాక ఉంది, ఇటు అశ్వారావుపేట ఉంది, ఇటు కొత్తగూడెం, 5 నియోజకవర్గాలకి అందుబాటులో జాతీయ రహదారులు రావాలని చెప్పి పట్టుబట్టి ఇక్కడ ఏర్పాటు చేశాం. అందుకనే ఎర్త్ సైన్సెస్ యూనివర్సిటీ కూడా కలెక్టర్ గారు ప్రపోజల్ తెస్తే ముఖ్యమంత్రి గారు మళ్ళీ మారు మాట్లాడకుండా శాంక్షన్ చేశారని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అది భారతదేశంలోనే ఏకైక యూనివర్సిటీ, అది మీ కొత్తగూడానికి రావటం మన పూర్వజన్మ సుకృతం అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఎందుకంటే నా చిన్నప్పుడు ఇక్కడ రాజధానులు ఉన్నాయనేవాళ్ళు, మైతత్వం ఉందనేవాళ్ళు, అబ్బరకం ఉందనేవాళ్ళు, బొగ్గుతోటి పాటు అనేక గనులున్న నిక్షేపమైనటువంటి జిల్లా కొత్తగూడెం జిల్లా. వాటన్నిటికీ మన పిల్లల యొక్క భవిష్యత్తుకి విద్యను కావాలంటే ప్రపంచవ్యాప్తంగా దేశవ్యాప్తంగా మన బిడ్డలు ఈ యొక్క శాస్త్రాల్లో ప్రావీణ్యులై ప్రపంచవ్యాప్తంగా ఈ ఎర్త్ సైన్సెస్ యూనివర్సిటీ ఉపయోగపడుతుందని ముఖ్యమంత్రి గారిని తీసుకొచ్చి భట్టి గారు అందరూ కూడా కేబినెట్ లో ఆమోదించారు. కాబట్టి దాని యొక్క కార్యక్రమం ఈ సెలవులు అయిపోగానే దాని యొక్క నిర్మాణ కార్యక్రమానికి ఏ రకంగా ఉండాలో తప్పకుండా మళ్ళీ ఒకసారి వస్తామని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, మీ మీ కార్యక్రమాల పట్ల మా బాధ్యతని తప్పకుండా గుండెల్లో పెట్టుకొని నిర్వహిస్తామని చెప్పి విజ్ఞప్తి చేస్తూ సింగరేణి ఎండీ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. బొగ్గంతా మాది, ఓపెన్ కాస్ట్లన్నీ మాయి. ఆ ప్రాంత ప్రజలను చల్లగా చూడాల్సినటువంటి బాధ్యత సత్తుపల్లి కావచ్చు, కొత్తగూడెం కావచ్చు, మణుగూరు కావచ్చు, ఎక్కడైనా సరే దయచేసి ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలకు అన్ని సౌకర్యాలు ఇవ్వండి, వాళ్ళు అడిగినవన్నీ ఇవ్వండి. మీ యొక్క సింగరేణి విజయవంతంగా ఉంటుంది. కాబట్టి అన్ని బట్టి గారి దగ్గర ఉన్నాయి కాబట్టి గుండె ధైర్యంతో ఎవరు అడిగినా మేము చెప్తాం, చేస్తామని చెప్తున్నాం. దానికి అనుగుణంగా వరుణ్ రెడ్డి, అదేవిధంగా ఎండి బలరాం నాయక్ గారు సహకరించాలని చెప్పి జిల్లా ప్రజల కోసం విజ్ఞప్తి చేస్తూ, మా కలెక్టర్ గారు ఏ ప్రపోజల్ ఇస్తే దాన్ని ఆమోదించమని చెప్పి విజ్ఞప్తి చేస్తూ సెలవు. Thank you.
Gudem, Bhadrachalam, Kothagudem జిల్లాకు సంబంధించినంత వరకు ఇది చాలా అదృష్టవంతమైనటువంటి జిల్లా. మంచి నదులు ఉన్నటువంటి జిల్లా, మైన్స్ ఉన్న జిల్లా, పరిశ్రమలు ఉన్న జిల్లా, ఉద్యోగ అవకాశాలు బాగా మెండుగా ఉన్నటువంటి జిల్లా. ఇక్కడ అనేక రకాలైనటువంటి రాజకీయ భావజాలాలు కూడా ఉన్నటువంటి జిల్లా. అన్నింటినీ కూడా ఆహ్వానించి, సమ్మతించి ఆ భావ వ్యక్తీకరణ కూడా ఈ జిల్లా ప్రజలు స్వాగతిస్తూ ఉంటారు. ఇది అచ్చమైనటువంటి ప్రజాస్వామ్యానికి ప్రతీక లాంటి జిల్లా ఇది కొత్తగూడెం, భద్రాచలం జిల్లా.
ఫోన్ కింద కాను, ఫోన్ కింద కానన్నా. అరే ముందు వచ్చి పెడతావు. ఎవరైతే నాకు ఎందుకన్నా నువ్వేమన్నా ఫోన్ కింద కానన్నా, ఫోన్ కింద.